Welcome to our channel. మీరు ఈ ఛానల్ని కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి.
నాదా చెప్తాను చూడు బావా.
అలాగే.
నాదా నాదా రావా చూడవా, ఓ కలిపోతుంది ఓ పడిపోతుంది నాదా.
ఓయ్, ఎక్కడకే చూపెట్టు, కింద మీద లోప బయట. ఓయ్
ఓ మీదన చూడు, ఓ మీదన కాదు, ఓ మధ్యన చూడు, ఓ మధ్యన కాదు నాదా.
చూడు, ఇంకా అక్కడ వేటన్నావు, మీదం చూడు, ఇలా మధ్యన చూడు, ఇలా కింద చూడు అన్నావా?
ఏమన్నాను రా అంటే కింద ఒరే నేను కింద చూడమని స్టేజ్ కింద చూడమని చూడని లంగలు ఎత్తాడు.
చెయ్యతో లంగా తగిలేసింది.
మీరేం బాధరు, మీరు వంతనికి లంగలు ఎత్తాడు సచ్చినుడు మీ తమ్ముడు.
మీరు చూడలేదు కానీ బుల్లెట్ రాజు గారు చూస్తారు మిత్రులు.
ఆయన పొందు నుంచి అలాగే చూస్తున్నారు, ఆయన అలాగే ఉన్నారు, అలాగే ఉంచు. కానీ నాదా నువ్వు బలపడ్డ ఎలా ఉన్నాదో మన మాట కాలిపోతుంది నాదా, మన మాట కాలిపోతుంది నాదా.
అలాగే. అది కాలిపోతే కాలిపోను ఏమన్నా, నా కళ్ళతో చూడలేనమన్నా. కాలిపోతే కాలిపోను ఏమన్నా, నీ దగ్గర దూకలేనమన్నా.
బలపడ్డ ఎలా ఉన్నాదో మన మాట కాలిపోతుంది నాదా, మన మాట కాలిపోతుంది నాదా. కాలిపోతే కాలిపోని అమ్మలో నీ కళ్ళతో చూడలేనమన్నా. కాలిపోతే కాలిపోని అమ్మలో నీ దగ్గర దూకలేనమన్నా. నాదా రావా చూడవా కాలిపోతుంది మండిపోతుంది మండిపోతుంది నాదా. మా ఎమ్మక బద్ద ఓ నాది బద్ద, మా ఎమ్మక బద్ద నాది బద్ద, మా చెల్లెలు
ఏటి అలాగైపోతాను మీ చెల్లి?
ఏరా బద్దలేమో చెప్తుందిరా.
ఏటంటుంది? ఏం బద్దలరా?
ఏం బద్దలు? ఎదురు బద్దలేమో.
బద్దలు కాలిపోతాను.
ఈరోజు వెనక్కి పన్నాడు అన్నట్టుగా వెనక్కి వెళ్ళి వస్తాడండి మాట మాటకి.
మరి నా పని ఇంకా మీరు చూసుకోవాలి కదా.
ఒరే చెప్తా చూడు, మన ఆవకాయ బద్దలు
అది కాలిపోతే కాలిపోను ఏమన్నా, నా కళ్ళ తోడు చూడలేనమన్నా. కాలిపోతే కాలిపోను ఏమన్నా, నీ నగ్గిలోన దూకలేనమన్నా. ఓయ్ ఎక్కడికే? కింద మీద లోప బయట.
నాదా మా ఎమ్మకరా, ఓ నాదికరా, మా చెల్లికరా, మా ఎమ్మకరా, నాదికరా, మా చెల్లెలు నాదా.
కర్ర అబ్బా శబాస. ఇలా సరైన కర్రలు ఉండాలి. ఇలాగ ఏటో కాలిపోతారు కొంట నేను.
ఒరే
వీళ్ళ అమ్మది కర్ర, వీళ్ళ అక్కది కర్ర, వీళ్ళ చెల్లిది కర్ర, ఈవిడిది కూడా కర్ర.
అమ్మా అవునవును.
ఎందుకు ఏం కర్ర ఎలా కాలిపోతాయి అమ్మాయి?
ఒరే మా కర్రలు అయితే సరైన కర్రలు ఎక్కడ కూర్చున్నా చూసావా? ఒక కర్ర ఇక్కడ కొంచెం కొంచెం తక్కువలో కూర్చుంది ఇక్కడ.
మంచి పూనుక మీద ఉన్నాయి కర్రలన్నీ.
బావగారు చివరికి వస్తారు ఎదురుగానే. ఒరే బావా అవేం కర్రలు చెప్తా చూడు, మన అప్పడాల కర్రలు.
చెప్పమ్మాయి.
నా కళ్ళ తోడు చూడలేనమన్నా, అది కాలిపోతే కాలిపోను ఏమన్నా, నీ నగ్గిలోన దూకలేనమన్నా.
నాదా
ఓయ్
ఒరే నాదా నాదా రావా ఉండవా.
అబ్బా చలిపెట్టిపోయింది.
ఒరే చలికాలం
ఏటమ్మా కాలిపోవడం, ఏటి కాలిపోతాను?
ఒరేట్రా.
ఏ
ఒరే బావా, ఏటి కాలిపోవడం కాదు కానీ యాస వెళ్ళిపోయింది కదా, చలికాలం వెళ్ళిపోయింది, ఇప్పుడు యాస వచ్చిందిరా.
అవును అవును, ఆ నొప్పి దగ్గరికి వెళ్తే తగ్గించేస్తారు.
మంట స్వల్ప నొప్పి. మరే బావలు ఎందకలం తీర్చారులే కానీ ఇప్పుడు ఏం తీరుతారు, అయిపోయింది. ఇంకేం మరేట్లేదు ఇంకా.
అవును, ఇప్పుడే మంచి పొట్ట ఉంటుంది.
అవునండి, మనం ఒకసారి చూద్దాం ఎంత పట్టుందో.
రెండో రౌండ్.
రా కొడక, రెండో రౌండ్ మూడో రౌండ్ చెప్తా చూడబా. నాదా మా ఎప్పటి కేసు నాది కేసు, మా ఎప్పటి కేసు నాది కేసు, మా చెల్లెలది కేసు.
ఇలా రమిరా, కేసు కేసు అంటాను చెల్లె, కొంపతే రేపు కేసు ఏంటి?
ఏరా? అవునవును. రేపు కేసులు ఏంట్రా?
మరేం కేసులు చెప్పమ్మా, ఏం కేసు ఒకసారి?
ఆ ఏం కేసులు ఒకసారి అడిగి తెలుసుకో.
మన సురికైన సూటి కేసు అవి కాలిపోతున్నాయి నాదా, అవి కాలిపోతున్నాయి నాదా.
అది అది కాలిపోతే కాలిపోను ఏమన్నో, నా కళ్ళతోడు చూడలేనమన్నా. అది కాలిపోతే కాలిపోను ఏమన్నో, నీ నగ్గులోన దూకలేనమన్నా. నాకు ఛాన్స్ ఇవ్వాలా?
నాదా
ఓయ్ ఓయ్ అబ్బా శబాస ఆహా అబ్బా ఆహా.
నాదా మా ఎప్పటిమ్మా ఓ నాదిమ్మా, మా చెల్లిమ్మా, మా ఎప్పటిమ్మా ఓ నాదిమ్మా, మా చెల్లిమ్మా, మా చెల్లెలిమ్మా.
ఇలా రేమిరా, దిమ్మలు దిమ్మలు అంటాను.
ఏరా? అవునవును.
ఏం దిమ్మలు రయ్యే?
ఏం దిమ్మలో ఒకసారి చెప్పరా.
వీళ్ళ అమ్మ దిమ్మ సరిగ్గా 170 కేజీ ఉంటుంది.
వీళ్ళ అమ్మ దిమ్మ 170 కేజీలే. అబ్బో.
మీ పెన్సిల్ దిమ్మ 75 కేజీలు ఉంటుంది.
మా పెద్దల దిమ్మ 75 కేజీలు.
ఈ పొడిసెల దిమ్మ 10 కేజీలు ఉంటుంది.
ఏంటి అంత కరెక్ట్గా చూసారా?
మరి పొల్లాటి కదలది తక్కువ నిలబడిపోతుంది అంతే.
పుల్ల టక్క నిలబడిపోయిందా?
ఆ రకంగా చూస్తాను నేను.
అబ్బా, అంత కరెక్ట్ చూసావు.
దిమ్మల్లే
ఏమండే బావగారు, ఈ ఆవిడ దిమ్మేది ఎంత తెలుసా? పెద్ద స్టేజ్ దిమ్మ కదా.
కొద్ది సైజు పెద్దదే
100 కేజీలే, 100 కేజీలకి ఎక్కువ దాటిపోయింది బాబు.
ఏం దిమ్మలు అలాగే కాలిపోతాం ఒకసారి.
ఒరే బావా చెప్తాను చూడు, మన అనకాపల్లి దిమ్మలో
అది కాలిపోతే కాలిపోను ఏమన్నా, నా కళ్ళ తోడు చూడలేనమ్మన్నా. అది కాలిపోతే కాలిపోను ఏమన్నా, ఏ నొప్పిలోన దూకలేనమ్మన్నా.
నా
అబ్బో వీళ్ళ అమ్మ పెద్ద పెడుతుంది. వీళ్ళ అమ్మ కాడ వీళ్ళ అమ్మ పెడతలోను రే, వీళ్ళ అమ్మ పెడతలోను 200 లోట్లు దూరిపోతుంది.
అవునరా, 200 రోడ్లు. ఆహా, మా పెద్దలు పెడతారు 500 రూపాయలు.
మీ పెన్సిల్ పెడతలోను 500 నోట్లు వెళ్ళిపోతుంటాయి. ఈ దిమ్మ చిన్న పిల్ల పెద్దదే, వీడిదే 10 రూపాయలు పాలు దూరిపోతుంటాయి.
ఓ 10 రూపాయల కాయిన్లు. అదే మీ అమ్మ పెడతాయి.
ఏమండే బావగారు, రాజుగారు, ఏమండి కింద చూస్తాను రేటి ఏమండి?
చూస్తాను రేట్ చేద్దాం.
అయిపోయా మరి. ఓకే, ఒక టికెట్ డౌన్. ఒరే బాబా కాదు కానీ కింద చూస్తాను చూడండి.
టికెట్ పడిపోయింది అప్పుడే.
అవునరా, ఈ ఆవిడ చేయండి, ఈ ఆవిడ పెడితే ఎంత ఉంటుంది తెలుసా? పెద్దది
చెప్పాను కదా పెద్ద పెడతా స్టేజ్కి వచ్చి సైజు
10,000 రూపాయలు కట్టలు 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 దూరిపోతుంది ఈ ఆవిడ పెడతా నా కొడక.
నేనే ఎత్తాను ఇప్పుడు.
నువ్వే ఏంటిది
ఈ పెడతలో చుట్టూ ఎత్తాను ఇవ్వకూడదు,
పళ్ళు రాలిపోతున్నా కొడక. నా పెడతలుగా, నా పెడతలు అయితే ఇక్కడ ఉన్న బావలకి వేస్తాను నేను.
వాళ్ళకి ఇచ్చిద్దా మళ్ళీ వచ్చేప్పుడు మరి చూసుకుంటారు.
ఎందుకు అప్పటి వరకు ఉంచుతారు ఇట్రా, చీర బోరు చేసిరా ఒక్కొక్కరు చింపి చింపి నీకో ముక్క నీకో ముక్క నీకో ముక్క తీసుకెళ్ళిపోరా ఒక్కొక్కరు.
ఎందుకు వస్తుందా ఉండిపోయాడు మీ ప్రమాదం ఏంటి?
ఏరా
ఉన్నప్పుడు 10 మంది పంచాయతీ పేరు ఉండిపోద్ది.
పళ్ళు రాలకూడదు కానీ అవి ఏం పెడతావు, అవి ఎలా కాలుతున్నాయో చెప్తాను చూడు.
ఆహా చెప్పమ్మాయి.
మన డబ్బులు వేసుకుంటే పెడతాను.
కాలిపోను ఏమన్నా, నా కళ్ళ తోడు చూడలేనమన్నా. అది కాలిపోతు కాలిపోను ఏమన్నా, నీ అగ్గిలోన దూకలేనమన్నా. సరసా కాలిపోతు కాలిపోను ఏమన్నా, నా కళ్ళ తోడు చూడలేనమన్నా. కాలిపోతు కాలిపోను ఏమన్నా, నగ్గిలోన దూకలే.
నాదా మా అమ్మ గుడిసే, నాది గుడిసే, మా అమ్మ గుడిసే, నాది గుడిసే, మా చెల్లి గుడిసే.
అబ్బో. ఏట్రలుగా
ఏమంటుందిరా?
వీళ్ళ అమ్మది గుడుసు, వీళ్ళ అక్కది గుడుసు, వీళ్ళ చెల్లిది గుడుసు, మధ్యనే నాది నువ్వు గుడిసి.
మా అమ్మది గుడిసే, మా అక్కది గుడిసే, మా చెల్లిది గుడిసే. మళ్ళీ రాలిపోతాయి. వ్యవసాయం చేస్తాను ఏంటి?
కంగారు అయిపోకాయి.
ఏరా?
వీళ్ళ అమ్మది గుడుసు, వీళ్ళ అక్కది గుడుసు, వీళ్ళ చెల్లిది గుడుసు, మధ్య నాది నువ్వు గుడిసి.
మా అమ్మది గుడిసే, మా అక్కది గుడిసే, మా చెల్లిది గుడిసే. ఆయ్ పచ్చడైపోతున్నా కొడక.
ఒరేయ్, ఆ సంవత్సరం ఒరిసిన పంటలు పోనాయా?
అవును.
నువ్వు ఎక్కువ చెల్లావా?
అవునురా.
ఆహా, నువ్వు చెల్లి గుడిసి అది నాది నువ్వు గుడిసి.
ఒరే, అదే నువ్వు కట్టలు గుడిసానురా.
మరి ఎవరు గుడిసి అత్తవే?
మళ్ళీ రాలుకుంటుంది మళ్ళీ.
ఒరే బాబా, మన నువ్వు కట్ట గుడిసెల్లో
పోరా.
అది కాలిపోతుంది నాదా.
అది కాలిపోతే కాలిపోని ఎమ్మన్నో, నా కళ్ళతోడు చూడలేనమన్నా. అది కాలిపోతే కాలిపోని ఎమన్నో, నీ నగ్గిలోన దూకలేనమన్నా.
అయిపోయిందా?